హాయ్ ఫ్రెండ్స్, టుడే ఈరోజు గుడ్డు టమాటా ఎలా చేసుకోవాలో చెప్తున్నా. ఫస్ట్ గుడ్లు ఉడకపెట్టుకుంటున్నాను. దానిలో ఇంకో కళాయిలో ఆయిల్ రెండు గరిటెలు వేసుకున్నాను. కొంచెం ఆనియన్స్, ఒక రెండు ఆనియన్స్ వేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి ఆయిల్లో చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేగాలి. నెక్స్ట్ టమాటా యాడ్ చేసుకోవాలి. దీనిలో వేగడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెం టమాటా వేసుకొని చక్కగా అయిపోయిన తర్వాత ఎగ్స్ ఇలా ఒలుచుకొని ఇంకో దానిలో నేను విడిగా వేపుకుంటాను ఎగ్స్. ఎందుకంటే మార్నింగ్ టైం పిల్లలకి టైం అయిపోతుంది అనమాట. సో అవి ఉడికే వరకు అంటే టైం చాలా టైం అయిపోతుంది కదా. సో అందుకని అది విడిగా ఇది విడిగా చేసుకొని రెండు లాస్ట్లో మిక్స్ చేసుకుంటా. ఆయిల్లో కట్ చేసుకుని గుడ్డు అనేది కట్ చేసుకొని వేసుకుంటే కొంచెం మంచిది, చక్కగా వేగుతుంది. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం సేపు ఇంకొంచెంసేపు ఉడకనివ్వాలి. వేగిన తర్వాత ఈ గుడ్లు కూడా దానిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. కారం మనకు సరిపడేంత, ఒక స్పూను, ఒక టీ గ్లాస్ వాటర్, అంతే. ఒక టెన్.